Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో త్వరలోనే అక్షయ తృతీయ రాబోతుంది. మరి అక్షయ తృతీయ రోజు ఎలాంటి వస్తువులను కొంటే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ ధర్మంలో అక్షయ తృతీయ రోజు పవిత్రమైనదిగా పరిగణించటం జరిగింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. ఈ తిథి నాడు ప్రజలు ఏదో ఒక వస్తువుని కొనటం సాంప్రదాయంగా వస్తుంది. కొందరు బంగారం, వెండి వంటి విలువైన లోహాలను కొంటే మరికొందరు ఏదో ఒకటి కొనాలని ఏవేవో కొంటూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున ఎటువంటి దాన ధర్మాలు చేసినా విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ రోజున కొన్ని వస్తువుల్ని పొరపాటును కూడా కొనవద్దు, అలా కొంటే అశుభం అని చెబుతున్నారు. ఈ ఏడాది ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం రోజున అక్షయ తృతీయ పండుగ జరుపుకుంటున్నారు. అక్షయ తృతీయ పండుగ రోజున బంగారం, వెండి వంటి వస్తువులతో షాపింగ్ చేస్తే ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు. ఈ రోజున కొన్ని వస్తువులను కొనుగోలు చేయటం వలన మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుందని నమ్మకం, అశుభం అని కూడా చెబుతూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున కొనకూడని ఆ వస్తువులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున పొరపాటును కూడా కత్తి, కత్తెర, సూది, పిన్నీసులు, కొడవలి, గొడ్డలి, బ్లేడు వంటి పదునైన వస్తువులను అస్సలు కొనకూడదు. ఈ వస్తువులలో ఏ ఒక్కటి అయినా అక్షయ తృతీయ రోజున కనుక కొంటే ఇంట్లో విభేదాలు, గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అక్షయ తృతీయ పండుగ రోజున నలుపు రంగు దుస్తులను ధరించవద్దు. అంతేకాదు, నలుపు రంగు వస్తువులను, నల్లటి ఫర్నిచర్ను, ఇనుప వస్తువులను కొనుగోలు చేయవద్దు. ఈ రంగు వస్తువులను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయటం వల్ల జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయని నమ్మకం. ఈ రోజున పొరపాటును కూడా స్టీల్ సామాన్లు, అల్యూమినియం పాత్రలు కొనవద్దు. ముళ్ళు ఉన్న మొక్కలను, ముళ్ళు పువ్వులను కొనుగోలు చేయవద్దు. ఇంటికి కూడా తీసుకురావద్దు. వీటిని ఇంటికి తీసుకొని రావటం వల్ల ఇంటికి శుభంగా పరిగణించబడదు. కనుక అక్షయ తృతీయ రోజున పొరపాటును కూడా కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురావద్దు. ఈ రోజున బంగారం, వెండి వస్తువులను కొనలేకపోతే మట్టి పాత్రలను కొనుక్కోవాలి. అంతేకాని ఇనుప, పదునైన వస్తువులను కొని కోరి కష్టాలను తెచ్చుకోకండి. అనవసరమైన సమస్యలను తెచ్చుకోకండి. అక్షయ తృతీయ రోజు మేము ఏమీ కొనలేని స్థితిలో ఉన్నాము అనుకునేవారు లక్ష్మీదేవికి పాలు, అందులో కొంచెం బెల్లం ముక్క వేసి నైవేద్యంగా సమర్పించండి. వచ్చే సంవత్సరంలోపు ఆ అమ్మే మీకు ఏదో ఒక దారి చూపిస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.